నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో సుల్లూరుపేట శాసనసభ్యులు వెల్లవల్లి విజయశ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు సంతకం పెట్టిన 5 పథకాలను తెలియజేశారు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సి మీద, రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద, మూడవ సంతకం పెన్షన్ 4000 పెంపు మీద, నాలుగో సంతకం అన్నా క్యాంటీన్ ప్రారంభం మీద, ఐదో సంతకం స్కిల్స్ డెవలప్ మీద పెట్టడం రాష్ట్ర ప్రజల మీద ఆయనకున్న అంకితభావాన్ని తెలుస్తుందని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండండి.
అమ్మా కుర్ర చూడండి.
వెనకాల ఎవరు అరవబాకడయా?
వాళ్ళన్నీ ఫోటోలే బాబాయ్. వాళ్ళు.
ఒక గంట కూడా వేస్ట్ చేయకూడదు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం. అభివృద్ధిలో ఈ 5 సంవత్సరాల పాటు కష్టపడాలనే ఒక మెసేజ్ పంపిస్తునే దానికి ఇవన్నీ కూడా నిదర్శనం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. 5 సంతకాలు పెట్టడం జరిగింది. మా శాసనసభ్యురాలు గారు తెలియజేస్తారు 5 సంతకాల గురించి. మరి మీకు అందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు ఇది ప్రజల విజయం, ప్రజా విజయం. ప్రజలు కోరుకున్నటువంటి ప్రభుత్వం ఈరోజు వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఈ నియోజకవర్గంలో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తారో అదేవిధంగా ఇక్కడ మన శాసనసభ్యురాలు, ఒక మహిళా శాసనసభ్యులు, మొట్టమొదటి మహిళా శాసనసభ్యురాలుగా ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గానికి మన ప్రజలు ఎన్నుకున్నారు. మరి ఒక యువతి ఈ 5 సంవత్సరాల్లో రాష్ట్రంతో పాటు ప్యారలల్గా ఈ నియోజకవర్గ అభివృద్ధిలో ఆమె ప్రతినిత్యం శ్రమిస్తారని చెప్పి కూడా మీకు ఈ సభాముఖంగా కూడా మీకు నేను తెలియజేస్తాను.